ప్రియమైన వారలారా, నేడు మనము ప్రభువైన యేసుక్రీస్తు చెప్పిన ఒక శక్తివంతమైన ఉపమానమును ధ్యానించుకుందాము. ఇది మన జీవితాలలో వినయము మరియు గర్వము యొక్క ప్రాముఖ్యతను స్పష్టముగా తెలియజేస్తుంది. యేసు ఈ మాటలు ఎవరితో చెప్పెనో ఒకసారి గుర్తు చేసుకోండి. తామే నీతిమంతులని తమ్ము నమ్ముకుని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. అంటే తమను తాము గొప్పగా ఎంచుకుంటూ ఇతరులను తక్కువగా చూసేవారికి ఈ పాఠము ఎంతైనా అవసరము. యేసు చెప్పిన కథలోనికి వెళదాం. ఇద్దరు మనుష్యులు ప్రార్థన చేయటానికి దేవాలయానికి వెళ్లారు. ఒకడు పరిసయ్యుడు, మరొకడు సుంకరి. పరిసయ్యుడు అంటే ఆ కాలములో ధర్మశాస్త్రమును ఖచ్చితముగా పాటించేవాడుగా పేరు పొందిన వ్యక్తి. సుంకరి అంటే రోమా ప్రభుత్వానికి పన్నులు వసూలు చేసేవాడు. ప్రజలు వీరిని పాపులుగాను మోసగాళ్లుగానూ భావించేవారు. పరిసయ్యుడు నిలబడి తనలో తాను గొప్పగా ప్రార్థించుకుంటున్నాడు. దేవా, నేను చోరులును అన్యాయస్థులును వ్యభిచారులునైన ఇతర మనుష్యులవలెనైనను ఈ సుంకరివలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు రెండుమారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని అతడు చెప్పుకున్నాడు. తన మంచి పనులను దేవునికి గుర్తుచేస్తున్నాడు. ఇతరులతో తనను పోల్చుకుంటూ తాను ఎంత నీతిమంతుడో వివరిస్తున్నాడు. అతని ప్రార్థనలో వినయము లేదు, కేవలం గర్వము మాత్రమే కనబడుతుంది. మరి సుంకరి పరిస్థితి చూడండి. అతడు దూరముగా నిలబడి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు దీనముగా ప్రార్థించాడు. దేవా, పాపినైన నన్ను కరుణించుము. అతని మాటల్లో పశ్చాత్తాపము, తన పాపముల ఒప్పుకోలు, దేవుని దయపై ఆధారపడటం స్పష్టంగా కనిపిస్తున్నాయి. అతడు తనను తాను తగ్గించుకున్నాడు. యేసు ఈ ఉపమానమును ముగిస్తూ ఒక ముఖ్యమైన మాట చెప్పాడు. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు చెప్పెను. ఈ మాటలు మనందరికీ ఒక గొప్ప పాఠము నేర్పుతున్నాయి. దేవుని దృష్టిలో మనము చేసే మంచి పనుల కంటే మన హృదయము యొక్క స్థితి ముఖ్యమైనది. గర్వముతో నిండిన హృదయము దేవునికి దూరము చేస్తుంది. వినయముతో కూడిన హృదయము దేవుని కృపను పొందుతుంది. మన జీవితాలలో కూడా మనము పరిసయ్యునివలే ఇతరులను తక్కువగా చూస్తూ మన గొప్పలు చెప్పుకుంటున్న సందర్భాలు ఉండవచ్చు. మనము చేసిన మంచి పనులను, మనకున్న ప్రత్యేకతలను గుర్తుచేసుకుంటూ గర్వపడవచ్చు. కాని గుర్తుంచుకోండి, దేవుడు మన హృదయాలను పరిశీలిస్తాడు. సుంకరివలే మనము కూడా మన పాపములను ఒప్పుకొని దేవుని కరుణను వేడుకుందాము. వినయముతో ఆయన పాదాల వద్దకు వద్దాము. మనలను మనము తగ్గించుకుంటే దేవుడు మనలను హెచ్చిస్తాడు. కాబట్టి ప్రియమైన వారలారా, ఈ రోజు నుండి మన జీవితాలలో వినయమును అలవర్చుకుందాము. ఇతరులను ప్రేమగా చూద్దాము. మన గొప్పలు చెప్పుకోకుండా దేవుని కృపపై